శివుడు పార్వతీదేవిని శపించాడు అని మీకు తెలుసా? శివుడు నందిని ఎందుకు హతమార్చాడో కూడా మీకు తెలుసా? శివపార్వతులు భూమి మీద మత్స్యకారులలాగా జన్మించారు అని కూడా మీకు తెలుసా? శివుడు పార్వతీదేవి కోసం చాలా సంవత్సరాలు ఏమీ తినకుండా బాధతో ఏడుస్తూనే ఉన్నాడు అని కూడా మీకు తెలుసా? ఇవన్నీ ఈ రోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంతవరకు ఎప్పుడు ఈ కథ మీరు విని ఉండరు. ప్రతి ఒక్క శివపార్వతుల భక్తులు ఈ వీడియో తప్పకుండా చూడాలి. ముఖ్యంగా ఈ వీడియో చివరిలో వచ్చే ట్విస్ట్ అస్సలు మిస్ అవ్వకండి. శివపార్వతులకి పెళ్లి అయ్యింది. ఇద్దరు ఎంతో సంతోషంగా ఉన్నారు. కానీ శివుడు ఎల్లప్పుడూ ధ్యానం చేస్తూనే ఉండడం చూసిన పార్వతీదేవి శివుడి దగ్గరికి వెళ్లి, స్వామి, మీరు ఎప్పుడు ధ్యానం చేస్తూనే ఉంటారు కదా, మీకు వేదాలు అన్ని బాగా తెలుసు కదా, దయచేసి నాకు కూడా వేదాలు నేర్పించరా అని ప్రేమగా అడుగుతుంది. అప్పుడు శివుడు పార్వతీదేవి అడిగే విధానం చూసి కరిగిపోయి, సరే పార్వతి, నా ముందు కూర్చో, మొత్తం వేదాలను నీకు ఈ రోజు నేను నేర్పిస్తాను అని అంటాడు. పార్వతీదేవి శివుడి ముందు కూర్చుంటుంది. శివుడు ఎంతో నిష్టగా వేదాలను నేర్పించడం మొదలు పెడతాడు. ఉదయం మొదలు పెట్టగా సాయంత్రం అవుతుంది. కానీ శివుడు ఆపకుండా వేదాలను నేర్పిస్తూనే ఉంటాడు. పార్వతీదేవి ఉదయం నుండి ఏ ఆహారం స్వీకరించకుండా ఉంటుంది. అలా ఉదయం నుండి ఏమీ తినకపోవడం వలన నీరసం అయిపోయి శివుడు వేదాలను చెబుతున్నప్పుడు అశ్రద్ధతో నిద్ర వచ్చి నోరు తెరచి ఆవలిస్తూ తూలుతుంది. అది చూసిన శివుడికి ఎంతో కోపం వస్తుంది. నేను నీ కోసం ఎవ్వరికీ నేర్పించని వేదాలను నీకు నేర్పిస్తుంటే నీకు నిద్ర వస్తుందా అని చాలా కోపంతో అంటాడు. అప్పుడు పార్వతీదేవి, స్వామి, నేను చెప్పేది వినండి అని ఎంత చెబుతున్నా కూడా శివుడు వినకుండా, పార్వతి, మన వేదాలే మన చరిత్ర, అలాంటి వేదాలు కష్టపడి నేర్పిస్తుంటే నువ్వు అశ్రద్ధ వహిస్తావా? నీకు కష్టం విలువ తెలియాలి. ఈ కష్టం విలువ తెలియడం కోసం నువ్వు భూలోకంలో చేపల పట్టే వారి కుటుంబంలో ఒక మత్స్యకారుడికి కూతురులాగా జన్మించి బ్రతకడం ఎంత కష్టమో అలాగే ఆహారం సంపాదించుకోవడం కూడా ఎంత కష్టమో తెలుసుకుంటావు అని శపిస్తాడు. ఇది వినగానే పార్వతీదేవి బాధతో కృంగిపోతుంది. స్వామి, నేను అశ్రద్ధ వహించానని మీరు అనుకుని నేను చెప్పేది ఏది మీరు వినలేదు. నేను చేసింది తప్పు అని అనుకుంటే మీరు నేను చెప్పేది వినకుండా శపించడం కూడా తప్పే స్వామి, తప్పే. అయినా మీరు చెప్పిన మాట నేను ఎప్పటికీ జవదాటను స్వామి. నేను భూమి మీద మీరు చెప్పినట్లే జన్మిస్తాను. నాకు గతం అనేది ఏది గుర్తుకు ఉండదు. మీరే నన్ను వెతుక్కుంటూ వచ్చే వరకు నేను ఎదురు చూస్తూ ఉంటాను. మీరు జాగ్రత్తగా ఉండండి స్వామి, ఆహారం ఏ పూట వదలకుండా స్వీకరించండి అని భూలోకానికి వెళ్ళిపోతుంది. శివుడు కోపంతో పార్వతీదేవి మాటలు ఏవి పట్టించుకోడు. అలా పార్వతీదేవి భూలోకం మీద ఒక చిన్న పిల్లలాగా కేరళలోని కొల్లం డిస్టిక్ లో అలప్పాడ్ పంచాయత్ అనే ఒక గ్రామంలో నదీ తీరం దగ్గర ఏడుస్తూ ఉంటుంది. అటువైపుగా వెళుతున్న ఒక మత్స్యకారుడు ఆ చిన్న పిల్ల ఏడుపులు విని వెళ్లి చూడగా ఆ చిన్న పిల్ల ఎంతో ముద్దుగా మరియు అందంగా ఉంటుంది. ఆ మత్స్యకారుడికి పెళ్లి అయ్యి ఎన్నో సంవత్సరములు అయినప్పటికీ కూడా పిల్లలు పుట్టి ఉండరు. అప్పుడు ఆ పిల్లని చూసి, ఆ దేవుడే మా కోసం ఈ బిడ్డను మా దగ్గరికి చేర్చాడు అని ఎంతో ఆనందిస్తూ సంతోషంగా ఆ బిడ్డను తీసుకుంటాడు. ఇక్కడ ఆశ్చర్యపోయే విషయం ఏంటి అంటే, ఆ పిల్లని చూసి చూడగానే పార్వతి అని నామకరణం చేసి ఎంతో ప్రేమగా పెంచుతాడు. పార్వతి అందరి పిల్లల్లాగా కాకుండా ఎంతో త్వరగా పెరుగుతుంది. కొన్ని సంవత్సరాలకి పెళ్లి వయసు వస్తుంది. పార్వతి చూడటానికి ఎంతో అందంగా ఉంటుంది. చుట్టుప్రక్కల ఉండే ఆడవారు ఆమె అందాన్ని చూసి సాక్షాత్తు ఆ దేవతే మన ఊరిలో జన్మించింది అని భావించేవాళ్ళు. పార్వతికి చేపలు పట్టడం అంటే చాలా ఇష్టం. ఆమె సముద్రంలోకి వెళ్లి చేపలు పట్టి స్వయంగా ఆమె వంట చేసి అమ్మా నాన్నకి భోజనం చేసి తినిపించేది. అలాగే పార్వతీకి శివుడి ఆలయాన్ని ఎప్పుడు చూసినా ఆమె గుండె అతి వేగముగా కొట్టుకుంటూ ఉండేది. ఆమెకి ఏదో తెలియని ఒక శక్తి ఆ గుడి వైపు లాగుతూ ఉండేది. ఆమెకు పెళ్లి వయసు రావడంతో పెళ్లి చేద్దాం అని తల్లిదండ్రులు అనుకుంటూ ఉండేవాళ్ళు. ఇదే సమయంలో కైలాసంలో శివుడు దుఃఖముతో ఏడుస్తూ బాధపడుతూ ఉంటాడు. ఎప్పుడైతే శివుడు పార్వతిని శపించాడో, ఎప్పుడైతే పార్వతీదేవి కైలాసాన్ని వదిలి వెళ్లిపోయిందో అప్పటి నుండి శివుడికి తన ప్రాణం తన శరీరాన్ని వదిలి వెళ్లిపోయినట్లు అయిపోయింది. అస్సలు ఏమి చేశాను నేను? నాకు తెలివి ఉందా లేదా? ఎందుకు నా కోపాన్ని నేను అదుపులో పెట్టుకోలేకపోయాను? నన్ను నమ్ముకొని వచ్చిన పార్వతిని నేను ఇలా శపించడం ఎంత పెద్ద తప్పు. ఇప్పుడు నన్ను చూడు, బ్రతికి ఉన్న ఒక శవంలాగా ఉన్నాను అని శివుడు బాధతో తన మనసులోనే కృంగిపోతూ ఉంటాడు. ఆ రోజు నుండి ఆహారం స్వీకరించడు. నిద్రపోకుండా ఎల్లప్పుడూ పార్వతీదేవిని తలుచుకుంటూ ఏడుస్తూ బాధపడుతూ ఉంటాడు. అలా బాధతో ఉన్న శివుడిని చూసి నంది కూడా తట్టుకోలేకపోతాడు. నంది శివుడి దగ్గరికి వెళ్ళి, స్వామి, మీరు ఇలా బాధపడడం నేను చూడలేకపోతున్నాను. మీరే పార్వతీదేవి దగ్గరికి వెళ్ళి నా తల్లిని మళ్ళీ వెనక్కి కైలాసానికి తీసుకొని రావచ్చు కదా స్వామి, మీకున్న శక్తితో ఈ మాత్రం చేయలేరా అని అంటాడు. అప్పుడు శివుడు ఇలా అంటాడు, నంది, పార్వతీదేవి ఒక మత్స్యకారుడి కూతురులాగా జన్మించింది. ఆమె ఒక మత్స్యకారుడిని మాత్రమే పెళ్లి చేసుకోవాలి. వాళ్ళ తల్లిదండ్రులు కూడా పార్వతీకి పెళ్లి చేద్దాం అనుకుంటున్నారు. ఇక నేను నా పార్వతీని ఎప్పటికీ పొందలేను నంది అని బాధతో ఏడుస్తాడు. అప్పుడు నంది ఇలా అంటాడు, స్వామి, మిమ్మల్ని ఇలా చూడడం నా వల్ల అయితే కాలేదు. నా దగ్గర ఒక ఉపాయం ఉంది. మీరు కాని సెలవు ఇస్తే ఈ సమస్యకి పరిష్కారం నేను చూపుతాను అని అనగా శివుడు నవ్వుతూ, మా ఇద్దరిని కలుపుతావా నంది? సరే, నీకు ఇష్టం వచ్చింది చెయ్యి, కానీ మా ఇద్దరిని మళ్ళీ కలుపు అని ఆశీర్వదిస్తాడు. నంది నవ్వుతూ ఒక అద్భుతమైన ప్రణాళికను చేస్తాడు. నంది భూలోకానికి వచ్చి పార్వతీదేవి గ్రామం ప్రక్కనే సముద్రములో ఒక పెద్ద తిమింగలంలాగా మారి మత్స్యకారుల వలలను ధ్వంసం చేస్తూ అక్కడున్న చేపలన్నింటినీ పట్టి తింటూ ఉంటాడు. అలా కొన్ని రోజులకి ఆ గ్రామం వాళ్ళకి భోజనం అనేది ఉండదు. తినడానికి ఒక్క చేప కూడా లేకుండా అన్ని చేపలని ఆ పెద్ద తిమింగలం తింటూ ఉంటుంది. అప్పుడు మత్స్యకారులందరూ వాళ్ళకి నాయకుడు అయిన పార్వతి తండ్రి దగ్గరికి వచ్చి వాళ్ళ సమస్యలు అన్ని చెప్పగా ఆయనకి కూడా ఏమి చేయాలో అర్థం అవ్వదు. అప్పుడు మొత్తం అన్ని గ్రామాల నుండి మత్స్యకారులని పిలిచి ఎవరు అయితే ఆ తిమింగలాన్ని హతమారుస్తారో వాళ్ళకి నా కూతురు పార్వతీని ఇచ్చి వివాహం చేస్తాను అని పార్వతీని చూపిస్తాడు. పార్వతీని చూడగానే మొత్తం మత్స్యకారులు అందరూ ఆమె అందాన్ని చూసి మైమరిచిపోతారు. ఎలాగైనా ఆ తిమింగలాన్ని చంపుతాను అంటే కాదు, నేను చంపుతాను అని పోటీ పడి ఎగబడి మరీ సముద్రంలోకి వెళతారు. కానీ అక్కడ ఉన్నది ఎవరు? మన నంది. వచ్చిన ప్రతి ఒక్కరి వలలను ధ్వంసం చేసి ప్రాణభిక్ష పెడుతూ ఉంటాడు. అలా కొన్ని రోజుల పాటు పడవలో మత్స్యకారులు రావడం, తిమింగలం వాళ్ళ వలలను ధ్వంసం చేయడం, వాళ్ళు మళ్ళీ వెనక్కి తిరిగి పారిపోవడం, ఇలా జరుగుతూనే ఉంటుంది. ఒక రోజు నంది శివుడి దగ్గరికి వెళ్ళి, స్వామి, ఇలా ఒక పెద్ద తిమింగలం పార్వతీమాత ఉన్న గ్రామాన్ని ధ్వంసం చేస్తుంది. పార్వతీ తండ్రి ఆ తిమింగలాన్ని ఎవరు అయితే హతమారుస్తారో వాళ్ళకి నా బిడ్డ పార్వతీని ఇచ్చి వివాహం చేస్తాను అని చెప్పాడు. ఇదే మంచి సమయం స్వామి, మీరు ఒక మత్స్యకారుడి రూపంలోకి మారి ఆ తిమింగలాన్ని హతమార్చండి అని అనగా శివుడు కూడా నవ్వుతూ సరే అని భూమి మీదకి వచ్చి ఒక అందమైన మత్స్యకారుడి రూపంలోకి మారిపోతాడు. శివుడు గ్రామ నాయకుడి దగ్గరికి వెళ్ళి, అయ్యా, నా పేరు శివుడు, నేను ఆ తిమింగలాన్ని హతమారుస్తాను, మీరు ఇచ్చిన మాట తప్పరు కదా అని అనగా, లేదు, నేను మాట తప్పను అని అంటాడు. మత్స్యకారుడు రూపంలో ఉన్న శివుడిని ఆ ఊరిలో ఉన్న వాళ్ళు అందరూ చూసి, ఆహా, ఏమి అందం, ఇతను అయితేనే మన పార్వతీకి మంచి భర్త అని అనుకుంటారు. ఎక్కడో ఇంట్లో ఉన్న పార్వతీదేవి గుండె వేగంగా కొట్టుకోవడం మొదలవుతుంది. ఎవరు ఎవరు అని బయటికి వచ్చి వెతుకుతూ ఉండగా అందరూ సముద్రం దగ్గర ఉంటారు. పార్వతి పరిగెత్తుకుంటూ సముద్రం వద్దకు వస్తుంది. ఇదే సమయంలో శివుడు ఒక నావలో కూర్చొని నవ్వుతూ సముద్రంలోకి వెళతాడు. దూరం నుండి ధ్వంసం చేస్తున్న తిమింగలాన్ని శివుడు చూస్తాడు. చూడగానే శివుడికి అర్థమైపోతుంది ఆ తిమింగలం రూపంలో ఉన్నది నంది అని. శివుడు ఆశ్చర్యపోతాడు. నంది, ఇదంతా నీ ప్రణాళికేనా? అయినా నిన్ను చంపి పార్వతీని పొందితే నేను ఆనందంగా ఎలా ఉంటాను అనుకున్నావు నంది? నాకు పార్వతీ ఎంతనో నువ్వు కూడా అంతనే. నేను నిన్ను చంపలేను నంది, అస్సలు చంపలేను అని అంటాడు. అప్పుడు నంది ఇలా అంటాడు, స్వామి, మీరు ఎక్కడో కైలాసంలో ఉండి పార్వతీమాత ఎక్కడో భూలోకంలో ఉండడం నేను చూడలేను. మీ బాధని నేను అస్సలు చూడలేను. ఇలాగే ఉంటే నేనే నా ప్రాణం తీసుకుని చనిపోతాను. అందుకే ఇలా చేశాను. మీరు నన్ను ఇప్పుడు హతమార్చాల్సిందే అని ఎప్పుడు కూడా ఒక కోరిక కూడా కోరని నంది ఈ కోరిక కోరతాడు. శివుడు ఏమి చేయలేక ఏడుస్తూ తన త్రిశూలాన్ని తీస్తాడు. ఆయన కంటి నుండి వచ్చే కన్నీరు ఆ త్రిశూలం మీద పడతాయి. ఆ త్రిశూలాన్ని తిమింగలం పైన వదులుతాడు. అంతే, ఆ ఒక్క దెబ్బకి అంత పెద్ద తిమింగలం కూడా కుప్పకూలిపోతుంది. శివుడు ఏడుస్తూ నా ప్రేమ కోసం నీ ప్రాణాన్ని ఇచ్చావు కదా నంది అని బాధపడతాడు. కానీ వెంటనే ఆ తిమింగలం శరీరం నుండి నంది బయటికి వస్తాడు. శివుడి కంటి నీరు త్రిశూలం మీద పడి ఆ త్రిశూలాన్ని నంది పైన వేయడం వలన నంది మళ్లీ బ్రతుకుతాడు. శివుడు ఆనందిస్తూ నదీ తీరానికి రాగానే మత్స్యకారులు అందరూ ఆనందంతో పూలు విసురుతూ పండగలాగా చేస్తూ ఉంటారు. అప్పుడే పార్వతీదేవి అక్కడికి వస్తుంది. ఆ వెలుగులో శివుడిని చూసిన పార్వతీదేవి గుండె వేగంగా కొట్టుకుంటుంది. పార్వతీదేవి తొలి చూపులోనే కళ్ళలో నుండి తెలియకుండానే నీళ్లు వచ్చేస్తాయి. ఇతనే నా భర్త అని ప్రేమలో పడిపోతుంది. శివుడు కూడా పార్వతీని చూసి మళ్లీ ప్రేమలో పడిపోతాడు. ఇద్దరు ఒకరిని ఒకరు హత్తుకుంటారు. హత్తుకున్న వెంటనే పార్వతీదేవికి గతం మొత్తం గుర్తుకు వస్తుంది. ఆ గ్రామంలో ఉన్న వారు అందరూ ఇద్దరికి పెళ్లి చేస్తారు. పెళ్లి అయిన తరువాత ఇద్దరు వాళ్ళ నిజ స్వరూపం అయిన శివ పార్వతుల రూపంలోకి మారి అందరికీ దర్శనం ఇస్తారు. అలా అక్కడి నుండి శివుడు మరియు పార్వతీదేవి నంది మీద కూర్చొని కైలాసానికి వెళ్ళిపోతారు. అలా వెళుతున్నప్పుడు పార్వతీదేవి ముసిముసిగా నవ్వుతూ ఉంటుంది. ఎందుకు పార్వతి నవ్వుతున్నావు అని శివుడు అనగా, స్వామి నాకు వేదాలను నేర్పిస్తారా అని నవ్వుతూ ముద్దుగా అడుగుతుంది. అంతే, శివుడు నవ్వుతూ, వామ్మో నా వల్ల అస్సలు అవ్వదు, మొత్తం గ్రంథాలు అన్ని నీకే ఇస్తాను, నువ్వే చదువుకో, నేను ఇంకొకసారి నిన్ను వదులుకోలేను పార్వతి అని నవ్వుతూ అంటాడు. ఎంత ముద్దుగా ఉన్నారో కదా వీళ్ళిద్దరూ. భార్యాభర్తలు అంటే ఇలానే ఉండాలి. ఏడుస్తూ విడిపోయిన ఇద్దరు మళ్ళీ నవ్వుతూ కలిశారు. భార్యాభర్తలలో ఎప్పుడూ ఒకరిదే తప్పు ఉండదు, ఎల్లప్పుడూ ఇద్దరి తప్పులు కూడా ఉంటాయి. ఎప్పుడూ కోపంలో నిర్ణయాలు అస్సలు తీసుకోకూడదు అని ఈ కథ వల్ల మనం తెలుసుకోవచ్చు. అందరికీ ఈ వీడియో నచ్చింది అని భావిస్తున్నాము. ఇంకా ఎలాంటి స్టోరీ మీద వీడియో చేయాలో చెప్పండి, తప్పకుండా చేస్తాము. మీకు శివుడు అంటే ఎక్కువ ఇష్టమో లేదా పార్వతీదేవి అంటే ఎక్కువ ఇష్టమో కామెంట్ చేసి చెప్పండి. జై శివ పార్వతీదేవి.